అంటే మనకి ఎలా అయితే ఉంటుందో మోడల్ లో ఇది కన్స్ట్రక్షన్ చేస్తాం సార్ ఇది మనకి ఒక సోక్ ఛానల్ లాగా ఉంటుంది సార్ దీనివల్ల మెయిన్ ఏంటంటే దీంట్లోకి వచ్చిన వాటర్ ఎప్పటికప్పుడు ఇంకిపోతాయి సార్ దానివల్ల వాటర్ స్టాగ్నేషన్ ఉండదు మనకి దోమలు పెడద మస్ట్ బ్రీడింగ్ అనేది ఉండదు సార్ దోమలు పెరగడం అది ఉంటుంది సార్ ఇప్పుడు ఎంత లోతు పెట్టారు ఇది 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 ఫీట్ ఫీట్ సార్ మనకి ఏంటంటే సార్ ఇప్పుడు కాస్ట్ ఎఫెక్ట్ నార్మల్ రైన్ హండ్రెడ్ మీటర్స్ కి ఫైవ్ లాక్స్ అయితే సార్ ఇది ఓన్లీ మనకి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ కంప్లీట్ అవుతుంది పెడతావా లేకుండా దీనిపైన కవర్ ఇంకేం కవర్ చేయడం ఉండదు సార్ ఇది ఎలాగే ఉంటుంది మనకి హెవీ రైన్ వచ్చినప్పుడు కూడా ఇది సరిపోతుంది సార్ ఇది ఇది పెర్ డే హండ్రెడ్ మీటర్స్ డ్రైన్ ట్వంటీ థౌజండ్ లీటర్స్ వరకు మనకి గడుపు పెట్టి చేసుకుంటుంది సార్ ఇది మీరు ఒకవేళ చూస్తానంత పర్మిషన్ ఇస్తే కనుక నేను డెమోస్ట్రేషన్ చూపిస్తాను సార్ చేయండి దీనికి ఏంటంటే సార్ మనం ఎవ్రీ ఫిఫ్టీ మీటర్స్ కి ఒక సోప్ పిట్ కూడా దీంట్లోనే కింద అరేంజ్ చేస్తుంది సార్ దానివల్ల వల్ల దాని నుంచి మళ్ళీ కింద పోతే ఎక్కువ వర్షం పడినప్పుడు కూడా ఇబ్బంది లేకుండా యాభై మీటర్లు యాభై మీటర్ సోప్ పిట్ అరేంజ్ చేస్తాం సార్ నస్కారమ నమస్కారం అమ్మా నష్టమ్మా ఈ ఇల్లు మీదేనా పెట్టుకుంటున్నారు ఇప్పుడు ఇది కట్టారు దీనివల్ల మీకు లాభం ఏంటి లాభం ఉంటుందా ఇంట్లో నుంచి నీళ్ళు ఇట్టు వదిలి పెడతారా నీళ్ళు నీళ్ళన్ని ఇంకిపోతాయి దీనివల్ల మీకే ఇన్కన్వీనియంట్ ఉండదా ఏముండదా ఇక్కడ వేసుకోవడం సరిపోతుంది కదా అప్పుడు ఇప్పుడు వెళ్ళిపోతుంది నీట్లే ఉంటుంది ఏమ్మా బాగున్నారా హాయ్ బాగున్నావా ఓకే అమ్మా కూలో పోతున్నావా ఎన్నో క్లాసు ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నావా హాయ్ ప్రోగ్రామ్ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నా నమస్కారా నమస్తే అమ్మా మీ ఇల్లు అన్నా ఇంట్లో వాటర్ వల్లు పెడుతున్నారు ఇక్కడ బాత్రూమ్ వాటర్ వేలు వేస్తారు ఇప్పుడు దీనికి ఇంకా కొంచెం డౌన్ పెడితే బెటర్ కదా ఎండోల్కి ఒకసారి క్లీన్ చేయాలి వీక్లీ ట్వైస్ చేస్తాం అంటే ఇంకా చెప్తా అనేది ఏమి ఉండదు సార్ కవర్లు కానీ అలాంటివి ఏమైనా కొద్దిగా వస్తే మాత్రం అవి మాత్రం మాత్రం మనం అది క్లీన్ చేస్తాం ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఎండోల్కి ఒకసారి క్లీన్ చేయాల్సి వస్తుంది వీక్లీ ట్వైస్ సార్ వీక్లీ టైస్ క్లీన్ చేస్తాం సార్ పైన సార్ ఇలా మనం ఇది సోప్ పిట్ సార్ ఇక్కడ బ్రెయిన్ కింద సోప్ పిట్ ఉందని సార్ మీటర్స్ డెప్త్ లో సోప్ పిట్ ఉంటుంది సార్ ఇక్కడ ఎంటమ్మా బాగున్నారంతా హాయ్ ఏంట్రా సెల్ఫీ ఓకే గుడ్ ఓకే ఏం చదువుతున్నావు నువ్వు నైన్త్ ఇద్దరికి డబ్బులు వస్తుందా వచ్చిందా తల్లి కొందనాం ఇంటమ్మా మీరేం చదువుతున్నామ్మా ఫస్ట్ ఇయర్ అమ్మా నువ్వమ్మా వచ్చిందమ్మా కొందనాం రమ్మా బాగా చదువుకోండి మంచి భవిష్యత్తు సెల్ఫీలు ఏంటి సార్ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ పబ్లిక్ హెల్త్ అవుట్ వాళ్ళకి ఎటువంటి ఇన్సూరెన్స్ లేదు సార్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీళ్ళకి ఇన్సూరెన్స్ అనేది తీసుకొచ్చాం

అన్నీ తీసుకొని ఇది ప్లాస్టిక్ అండ్ ఐరన్ పాట పెట్లు కలెక్ట్ చేసుకొని వాళ్ళు వీధుల్లో పాడేయకుండా మన వస్తువులు మేము తీసుకొని వాళ్ళకి సరిపడా ధర ఎంత వస్తుందో తోకమేసి తోకంటే మీరు ఇది తీసుకొచ్చారా ఏమేమి తీసుకొచ్చావా నువ్వు ఇవన్నీ ఇక్కడ ఇచ్చేస్తావు ఎన్ని సార్లు వచ్చేవి గ్రామానికి ఒక రెండు మూడు రోజులు తిరుగుతాం సార్ అక్కడ ఉన్న

మీకు ఏదైనా కావాలంటే కొనుక్కోవచ్చు గుడ్ బోర్డ్ ఇది మనం మనం వాళ్ళతో సరితగా సామానం ప్లస్ మనం వాళ్ళ ఇచ్చిన ఐటమ్ కి ధరలు ఈ సామాగ్రి వివరాలు ఇదంతా వాళ్ళు ఇచ్చేటట్టు ఈ నువ్వు ఒక రేటు ప్లాస్టిక్ ఒక రేటు పేపర్లు ఒక రేటు సార్ ఒక కేజీకి పది రూపాయలు ఇస్తున్నావు పేపర్కి పుస్తకాలు పది రూపాయలు ఇస్తున్నావు అట్టపెట్లకు పది రూపాయలు ప్లాస్టిక్ బాటిల్స్ ఇరవై రూపాయలు గాజు బాటిల్స్ రెండు రూపాయలు స్టీల్ వస్తువులు నలభై రూపాయలు అల్యూమినియం నూట ఇరవై రూపాయలు ఒక కేజీ తూకం వేసుకొని ఇప్పుడు ఏం మనం అక్కడ పెట్టు అన్ని ప్లాస్టికే కదా ఎంత వచ్చింది ఎనభై రెండు కేజీల ఎనభై ఐదు గ్రాములు ఎంత వస్తుంది డబ్బులు యాభై ఐదు రూపాయలు వస్తుంది యాభై ఐదు రూపాయలు వస్తుంది నువ్వేం తీసుకుంటున్నావు అమ్మా అక్కడ చూసుకోమ్మా రేట్లు చూసుకో

స్వచ్ఛంధ్ర సత్యదేవాస్ లో మనం ప్రతి నెల ఒక మంచి టీం తీసుకున్నాం ఇప్పుడు మీరు ఎంట్రా ఏం చదువుతున్నావు నువ్వు సిక్స్త్ క్లాస్ ఏం పని చేస్తావు మనం హౌస్ వైఫ్ మీ ఆయన ఏం చేస్తారమ్మా చికెన్ షాప్ చికెన్ షాప్ రమ్మా రమ్మా देशाने का

తాద్పూర్ నగర తాజ్పూర్ణ నగేశ్వరావు దయానగేశ్వరరావు ఇప్పుడు దీనివల్ల నీకు లాభం వచ్చింది తెలుసా నీకు ఎట్లా అంటే మనకి ఏదో ప్రమాదంలో ఏదైనా జరిగితే ఇన్సూరెన్స్ వస్తుంది సార్ మా వెనకాలకి బాగుపడుతుంది అదే నువ్వు పర్మనెంట్ ఉద్యోగాల ఉంటే హాప్కి హాప్కి సార్ లాభం కాబట్టి ఇరవై లక్షల రూపాయలు నీకు వస్తుంది అలాగే ఈ ఇన్సూరెన్స్ వల్ల ఓకే

మీ అందరికీ ఇరవై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేశారమ్మా ఇప్పుడు యాక్సిస్ బ్యాంక్ వల్ల ఇవన్నీ వస్తాయి బెనిఫిట్స్ ఓకే అమ్మా గుడ్ మంచిదమ్మా మీది ఈ ప్రాంతమేనమ్మా మీ దేవురమ్మా పెద్దాపరమేనా పెద్దాపరమేనమ్మా ఓకే మీద పెద్ద పెద్ద ఓకే థ్యాంక్ యూ ఓకే థ్యాంక్ యూ ఇంకేంటి ఇంకా చెప్పు చెప్పండి సింగిల్ ప్లాస్టిక్ నిర్మూలించడం కోసం ప్రతి నెల అలా ఒక్కో దాంతో ఒక్కో థీమ్ తీసుకుంటున్నాం సార్ మనం ప్లాస్టిక్ పొల్యూషన్ థీమ్ తీసుకుంటాం వదిలి వదిలి ఎంత ప్రెషర్ ఉంది

థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మా నమస్కారం వస్తాను డబ్బులు నువ్వేం చేస్తావు బాబు కూలి పని అమ్మా ఓకే హేయ్ నీ పేరేంటికి రా

సింగిల్ కంప్లీట్ ప్లాస్టిక్ బ్యాన్ చేయాలని ఇప్పుడు సెవెంటీన్ సిటీస్ లో ముందుగా మీరు ప్లాన్ చేశారు కదా సార్ చాలా మంచి ఆలోచన మనకి పెద్దాపురం మున్సిపాలిటీ లో కూడా ఇది సింగల్స్టిక్ ఇదే మారుగా తీసుకెళ్ళి ఒక స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తయారు చేయడానికి ముందుకు పోతున్నావు రామ్మా ప్లాస్టిక్ ఆల్టర్నేటివ్స్ చూపించి అన్నీ రెండు కూడా చేస్తే చేయాలి రమ్మ ఎట్రా బాగున్నావా నీ పేరేంటి

थैंक्यू अम्म नमस्कार नमस्ते नमस्ते नमस्कार नमस्कार ओके अम्मा नमस्कार ఇక్కడ ఒక స్విట్స్ విత్ పెట్టి అక్కడికి తీసుకుని వదిలి పెట్టారా సెవీగా వాటర్ వస్తే అరే స్పోర్ట్ ఉంది దీనివల్ల ఫ్లడ్ కూడా బాగా తగ్గుతుంది చెక్కు గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది గ్రౌండ్ వాటర్ లెవెల్స్ కూడా ఇంక్రీజ్ అవుతాయి సార్ ఇది కూడా రిపేర్ చేయమని చెప్పండి అవును సార్ కరెక్ట్గా రిపేర్ చేస్తాను లోపల పెట్టేసి ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ కొత్తగా సార్ అమరావతి కింద ఫీల్ ఫైనాన్స్ కింద డ్రైన్ శాంక్షన్ అయ్యింది ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తారు ఎప్పుడు లోపల కంప్లీట్ చేస్తారు అది ఒక త్రీ మంత్స్లో కంప్లీట్ చేస్తారు అంటే మొత్తం మున్సిపాలిటీ ఎంత మూడు కిలోమీటర్స్ ఇక్కడ మెయిన్ మూడు కిలోమీటర్ మెయిన్ రోడ్ ఓకే రోడ్లోకి